నమస్తే. Pushpa two pre release సందర్భంగా, ప్రివ్యూ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన చిలికి చిలికి గాలివానగా మారుతుంది. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి మాట్లాడడంతో మౌనంగా ఉండాల్సిన hero Allu Arjun press meet పెట్టి దాన్ని మళ్ళీ కెలికాడు. ఇప్పటికే ఈ సంఘటన జరగబట్టి మంత్రి కోమటిరెడ్డి గారు ఇక నుంచి ప్రీవ్యూ బెనిఫిట్ షోలు ఏముండవు, ధరలు పెంచుకునేది కూడా ఉండదు తెలంగాణ వ్యాప్తంగా అని ప్రకటన చేసినట్టు. ఈయన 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 చేసిన ఒక సంఘటన వల్ల నిర్మాతలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. అందరి ఇండస్ట్రీకి మొత్తం చుట్టుకుంది. ఇప్పుడు ఊకోకుండా అసెంబ్లీలో అతను ఏదో బాధగా చెప్పేస్తే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి మరి నేనే తప్పు చేయలేదు, ఎవరు తప్పు లేదు, నేను ఎవరిని అంటలేదా అనడం లేదు అనుకుంటూనే ప్రెస్ మీట్ చెప్పిండు. నేను ఇలా వెళ్ళినా ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఒక అర్ధ గంట గంట ప్రెస్ మీట్, సుదీర్ఘమైన ప్రెస్ మీట్. ఎందుకు జరిగిన సంఘటన జరిగి వాస్తవానికి అల్లు అర్జున్ ఒకసారి ఆలోచించాలి, తనంటూ అక్కడికి పోకపోతే తొక్కిసలాట జరిగేదా? తొక్కిసలాట ఎందుకు జరిగింది? సరే, మీరు అక్కడ రోడ్ షో చేసిండా, ఇండోర్ షో చేసిండా, అభివాదం చేసినా పక్కన పెట్టండి. తొక్కిసలాట అల్లు అర్జున్ ఒక సినిమా హీరో చూడటానికే జరిగింది. అంత జనాభా క్రౌడ్ ఉన్నప్పుడు అల్లు అరవింద్ మన అల్లు అర్జున్ ఎందుకు ఆ సినిమాకు దగ్గరికి పోవాలి? నాకు చూసి అలవాటు, ముప్పై సంవత్సరాలు కదా పనిచేస్తున్నా. ఏ సెలబ్రిటీ అయినా సరే మధ్య ప్రజలకు అభివాదం చేస్తాడు, లోపల కూర్చుంటే అహంకారం అంటారు. ఎంతోమంది అభివాదం చేసిండు. పవన్ కళ్యాణ్ రోడ్ షోలు చేస్తుంటారు, అభివాదం చేసుకుంటారు. ఎక్కడ ఇలాంటి తొక్కిసలాట జరగాల, ఇలాగెవరు ప్రాణాలు పోవాలి? కాబట్టి వేరే వాళ్ళ సెలబ్రిటీలు కూడా చేస్తారని చెప్పుకొని అల్లు అర్జున్ సమర్థించుకునే ప్రయత్నం చేసింది తప్ప, ప్రస్తుతం చనిపోయిన రేవతి పట్ల సానుభూతి ప్రకటిస్తూనే అందుకు నేను బాధ్యునిగా నా తప్పు లేదు, ఎవరు తప్పు లేదని అదొక ప్రమాదం అట. యాక్సిడెంట్ అని తప్పించే ప్రయత్నం చేస్తూ మళ్ళీ రాజకీయ నాయకులకు ఒక పక్క ఒక విధమైన కౌంటర్ ఇస్తూనే సమాధానం చెప్తూనే నేను ఎవరిని వ్యక్తిగతంగా అనటం లేదు, నా బాధ నేను చెప్పుకుంటున్నా, నా మీద నా వ్యక్తిత్వ హరణం జరుగుతుందట. వ్యక్తిత్వ హరణం మాట దేవుడెరుగు, రేవతి ప్రాణం పోయింది అక్కడ. వ్యక్తిత్వ హరణం మాట దేవుడెరుగు. ఒక చిన్నారి ప్రస్తుతం చావు బతుకుల మధ్య హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుండు. నీ వ్యక్తిత్వ హరణం పక్కన పెడితే ఒక తండ్రి లేదా ఒక భర్త మానసిక క్షోభ ఆసుపత్రిలో అనుభవిస్తుండు. దాన్ని ఎవరు ఇస్తారు? ఎవరు చేస్తే జరిగింది అది? ఎందుకు జరిగింది తొక్కిసలాట? సంధ్యా థియేటర్ ఇప్పటి నుంచి ఉందా? ఇప్పుడుదో సంధ్యా థియేటర్ ఇప్పుడు చాలా కొత్త సినిమాలు రిలీజ్ అవుతూనే ఉన్నాయి, మరి ఎప్పుడూ జరగలేదే. అంతరేత్రి ఒక సినిమా హీరో థియేటర్ కాడికి వెళ్ళింది కాబట్టి చూడాలని తాపన అందరికీ ఉంటుంది. సో అతను రావటం వల్లే జనాలు ఎగబడ్డారు, కంట్రోల్ కాకుండా తొక్కిసలాట జరిగింది.
ఇదంతా జరిగితే ఏదో మౌనంగా ఉండి ఏదో సమస్యని సద్దు మనుగుతుంది అనుకున్నప్పుడు అసెంబ్లీలో చర్చకు రావటం, దానికి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఎవరిని అనలేదు అనుకుంటా మళ్ళా కెలకటం, మరి ఇండస్ట్రీకి ఎంతవరకు చుట్టుకుంటుందో తెలియదు. ఇది మొత్తాన్ని మాత్రం ఇది చిలికి చిలికి గాలి వానగా సంధ్య ఘటన మారుతుంది. మొత్తానికి ఏదో దీని వెనుకంగా ఏదో మోటో ఉంది అన్న డౌట్స్ కూడా వ్యక్తమవుతున్నాయి.